రైతులు తమ పంటల సాగు అవసరాలకు సంబంధించి పాత కడప చెరువు నుంచి మట్టి తరలించుకుంటున్న తరుణంలో అడ్డుకోవటం ఏమాత్రం తగదని పలువురు రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు పాత కడపకు చెరువు వద్ద వారు మీడియాతో మాట్లాడారు. రైతు పొలంలో మట్టి అవసరం నిమిత్తం పాత కడప చెరువు నుంచి తరలించుకుంటున్నామని పేర్కొన్నారు. రైతు అవసరాలకు కూడా రాజకీయం చేయటం భావ్యం కాదన్నారు. ఐదు సంవత్సరాల నుంచి పొలాలకు మట్టి లేక పంటలు సరిగా పండటం లేదని పేర్కొన్నారు.
నిమ్మకాయల నారాయణ రెడ్డి అని నేను పాతకడప చెరువు ప్రెసిడెంట్గా ఉండి రైతులు చాలామంది ప్రతి రైతు మట్టి తోలుకోవాలని ఇప్పుడు ఐదు సంవత్సరాలు పైన బడి నుంచి మట్టి తోలనడం లేదు చాలకు. దానికి తోలుకుంటూ ఉంటే ఈ ఏరియా వాళ్ళంతా వచ్చి అబ్జెక్షన్ పెట్టి మీరు ఎందుకు తోలుతున్నారు, గుంతలు పెడుతున్నారు, చెరువులో మట్టి అంతా ఎత్తుపోయి అమ్ముకుంటున్నా అంటున్నారు. ఈ రైతులంతా కూడా ఇక్కడే స్వచ్ఛందంగా ముందుకొచ్చి నాకు ఇది ఇచ్చారు, వాళ్ళ పాస్బుక్లు కానీ వాళ్ళ పేర్లు కానీ అన్నీ. దానివల్ల తోలుతుంటే అబ్జెక్షన్ పెట్టి నిలబెట్టేసినారు. నిలబెట్టలేదు, వర్షమని నిలబెట్టుకున్నాం. పర్మిషన్ కూడా ఉన్నది మా కాడ. ఎంత స్వచ్ఛందంగా రైతులే తోలుకుంటున్నారు. కానీ ఎవరు అమ్ముకునే పొజిషన్ కానీ ఏమైనా నీళ్లు పెరిగే కోసం రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దానికోసమని మట్టి తోలిపించి రైతులకు మేలు చేస్తామని అనుకుంటున్నాం. కానీ దానికి కూడా ఈ ప్రతిపక్షాల వాళ్ళు పేపర్ వాళ్ళు బోపర్లు అంతా అన్యాయం చేయాలని, రైతులకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల ముందు మట్టి తోలి అంతవరకు అప్పటి నుంచి ఇంతవరకు మట్టి తోలి దానికి కనీసం నాలుగు అడుగులు పైన మట్టి పెరగబోయి ఉండాలి. ఆ మట్టి పోయే కొద్దీ నీళ్లు పెరుగుతూ వస్తాయి, ఇరుగారు పైన పండుకునేదానికి ఆస్కారం ఉండదు. అదే పోయిన సంవత్సరం నీళ్లు కొద్దిగా ఉంటేనా నీళ్లు ఏట్లో నీళ్లు లేవని ఈ చెరువులో నుంచి వదిలేసి తాగేదానికి నీళ్లు కూడా దానికి మళ్ళీ తెచ్చారు, కడపకు తెప్పించారు.
కడప నగరానికే సప్లై చేసినారు.
కడప నగరానికి ఒక పదహైదు రోజులు ఇరవై రోజులు మళ్ళీ పైనుంచి నీళ్ళు వర్షం వచ్చినందుకు ఈ నీళ్ళతోనే ఇచ్చినారు. కానీ అలాంటిది దీన్ని చెడగొట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ బాగుపరచాలనే ఆలోచనే లేదు. పేపర్ వాళ్ళకు అనవసరంగా ఏదో వాళ్ళు ఒక్కొక్క పేపర్ వాళ్ళు ఒక్కొక్కరు రాయడము, అనవసరంగా ఎన్ని రాందానం చేయడము, రైతులు భయపడము, మట్టి తోలుకోకూడదని వాళ్ళు భయపడిపోవడము, ఇదంతా చేస్తున్నారు. కానీ రైతులు సారవంతమైన మట్టి తోలే కొద్దీ వాళ్ళ పంటలు బాగా వస్తున్నాయి. దానికోసం వాళ్ళంతా వచ్చి చెప్తే మనం తొలిచా పెట్టి తోలుతా అన్నారు. దానికి అబ్జెక్షన్లు పెట్టి ఏదో అంతా నిలబెట్టాలా అది ఇది అంటే మేము నిలబెట్టలేదానికి లేదు, వర్షం వచ్చింటే ఈరోజు నిలబెట్టినాం, రేపు నుంచి మళ్ళీ కూడా తోలిస్తాం రైతులకు ఎవరన్నా రాని.
అంతేగాని పార్టీలకు ఎలా సంబంధం లేదని చెప్పు.
ఏనా పార్టీలతో సంబంధమే లేదా?
పార్టీలు ఎలాంటి సంబంధం లేదు.
నేను రైతు సంఘం నాయకుడు, ఇది చెరువు ప్రెసిడెంట్గా నేను మాట్లాడు, పార్టీకి మాకు సంబంధం లేని విషయం అది.
రైతులే తోలుకుంటున్నారు, రైతులు పాస్బుక్లు ఇచ్చినారని చెప్పునా.
అందరూ ఎవరు ఎలక్షన్లప్పుడు ఎవరు మనో ఇష్టం కొద్దీ వాళ్ళు ఓట్లు వేసుకున్నారు, కానీ పార్టీకి దీనికి సంబంధమే లేదు.
చెరువుకు సంబంధించి ఈరోజు రైతాంగం మొత్తం అంతా గత ఐదు సంవత్సరాల కాలం నుంచి నీళ్లు స్టోరేజ్ లేకుండా, భూములు పండించుకోకుండా, చాలా మటుకు మేజర్ భూములు బీడు భూములుగా పొలాలు పండికుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు అదే ప్రాబ్లం ఉంది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా యొక్క సౌడు భూములను ఆ నీళ్లు స్టోరేజ్ పెట్టే విధంగా మా రైతాంగాన్ని కాపాడండి అని ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటే నిబ నిబంధనలకు లోబడి ఈరోజు ఆ భూములకు మట్టి తోలుకుండే అవకాశం ఈ గవర్నమెంట్ కల్పిస్తే ఈ రైతులకు లేని ఇబ్బంది ఈ రాజకీయ పార్టీలకు ఏ విధంగా ఇబ్బంది వచ్చిందో ప్రెస్కు రాసి ఈ విధంగా మా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళకు చేయడము, పబ్లిక్ విధంగా పేపర్కు రాయడం తగదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రైతులు అందరూ ఉండారు, వాళ్ళని అడగండి మీరే అంటాడు.
అందరం కోరుకుంటున్నాం. చెరువు పూడిక తీచ్చే అందరికీ అందరికీ బాగుంటుంది. ఏ పార్టీలు గిట్టెలు అవన్నీ ఏం లేకుండా చెరువు పూడిక అనేది తీయండి. ఒకవేళ తీసుకునేదానికి ఇబ్బంది అయితే మీరే గవర్నమెంటే చెరువు పూడిక తీసి ఆ నానపల్లి గుట్ట తోలండి, వాళ్ళు మట్టి అవసరమైన వాళ్ళే తోలుకుంటారు. పూడిక అయితే తీసే మార్గం చూడండి, అంతే అంతే కదా. ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండాలంటే నీళ్ళు నిలబడాలంటే చెరువు నీళ్ళు ఉండొద్దు,
ఏటికి నీళ్లు పోతాయి, తాగేదానికి అన్నీ ఉంటాయి.
అన్నిటికీ ఉంటాయి. అది ఒక్కటి బా ఎవరు ఏమి ఇబ్బంది పడకున్నా ఎవరికి ఏమి ఇబ్బంది లే, అది ఉండే విషయం.
మున్నేడు సంవత్సరం ఇబ్బంది పడినప్పుడు ఈ నీళ్ళే వాడుకున్నాం కదా ఏట్లేక పోనిచ్చి.
అవి అవి ఎవరో మనకు తెలుసు స్వామి, ఎమ్మెల్యేలు పార్టీలు రాజకీయాలు అవన్నీ తెలుదు. ఏ మనకైతే పూడిక తీసి ఎవరికి ఇబ్బంది లేకుండా అమ్ముకోకుండా గవర్నమెంటే తీసి నానాపల్లి గుట్టకు తోలండి, వాళ్ళే తోలుకుంటారు అవసరం ఉండేవాళ్ళు. స్టోరేజ్ అయితే పెంచండి అంతే, మనకు కావాల్సింది అంతే.
మాకేదో ఆర్గానిక్ యూరియా ఫర్టిలైజర్స్ అయ్యి అని సప్లై చేస్తున్నారు. అది ఏదిరా అంటే సీవీడ్ ఎక్స్ట్రాక్షన్ అని అంటున్నారు. ఆ సీవీడ్ ఏదో మాకు ఇన్నే వీటి ద్వారా ఇక్కడనే దొరుకుతుంది. అలాంటప్పుడు మమ్మల్ని పై పైది తోలుకొని ఇచ్చగలిగితే గిన మా పొలాలకు సతవ సతవ రూపంలో వస్తుంది, ట్యాంకు డెప్త్ పెరుగుతుంది. సో ఇప్పుడుండే పాయింట్ వన్ టీఎంసీది ఇంకొంచెం పెరిగి స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతుందని మేము ఆశపడుతున్నాం. తద్వారా రెండో కారు పైరుకు కూడా నీళ్లు నిల్వ ఉంచుకోగలుగుతామని మా ఆశ. సో దీన్ని సద్వినియోగపరచుకోవాలని మేము రైతులందరం ఆశిస్తున్నాం. దీన్ని కూడా రాజకీయం చేయొద్దని పార్టీలను అతీతంగా కోరుతున్నాం. కావున మేమందరినీ విజ్ఞప్తి చేసేది రాజకీయ పార్టీలు అందరికీ ఏమంటే మాకు రైతులకు సహాయం చేయండి, వీలైనంత వరకు మాకు న్యాయం చేకూర్చేట్టు ప్రయత్నించండి.